హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు. అందరికంటే అందరికీ కాదులేండి, మనకి చదువు నేర్పిన గురువులందరికీ, అన్ ఇంకా చాలామంది టీచర్స్కి టీచర్స్ డే శుభాకాంక్షలు. వర్షం ఏంటంటే బాబు ఇలా పడుతుంది. ఈ వర్షానికి ఎంత వద్దనుకున్నా టీ తాగాలి అనిపిస్తుంది. అందుకని పొద్దున్నే టీ పెడుతున్నాను. మనల్ని వదిలిపోయేటట్టేం లేదు. ఆకాశానికి చిల్లు పడినట్టు వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. కొంచెం కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. పాపం విజయవాడలో ప్రజలందరూ ఎట్లా ఉన్నారో, ఏమైపోతున్నారో చూస్తుంటేనే చాలా బాధగా ఉంది కదా. బాగా హ్యాపీగా అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు ఈ వర్షాల కారణంగా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అది మంచిది.
వర్షం చూడండి ఇంకా పడుతూనే ఉంది. అసలుకి ఏం పని చేసుకుందాం, బయటకు వెళ్దామన్నా వెళ్ళలేకపోతున్నాం. మన పరిస్థితే ఎలా ఉందంటే విజయవాడలో జనం పాపం తినటానికి ఫుడ్ లేక, ఉండటానికి ఇంట్లో కూడా ఉండలేక చాలామంది బాధపడుతున్నారు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో అని తలుచుకుంటే భయమేస్తుంది. ఇంకా విజయవాడలో వర్షాల కారణంగా కనకదుర్గమ్మ అమ్మవారి ముక్కు పుడక అందుకుంటుంది అని అనుకుంటున్నారు. అంత వర్షం రాదులేండి, అంత కొండ మీదకి నీళ్ళు ఎక్కి అమ్మవారి ముక్కు పుడక అందుకుంటే ఇంకా మనం అందరం ఉండం కదా, మనం కూడా వెళ్ళిపోతాము. అంత పెద్ద వర్షం రాదులేండి అలా అనుకుంటున్నారు. కాలజ్ఞానంలో అలా రాసిందంట. ముక్కు పుడక అందుకునే అంత వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ చాలామంది అదే జరిగిద్దని భయపడుతున్నారు. చెప్పలేము కదా మనం కూడా, అంత వర్షం వస్తే రావచ్చు. మళ్ళీ వర్షాలు చెప్తున్నారు, వర్షాలు మళ్ళీ పడుతున్నాయి, తగ్గినట్టే తగ్గి మళ్ళీ వర్షాలు, అల్పపీడనం అంట. పండగలన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. వినాయక చవితి కూడా వస్తుంది కదా. ఈ వర్షాల కారణంగా ఎక్కడికక్కడికి అన్నీ ఆపేస్తున్నారు. వంటగది ఒక్కటి గిన్నెలన్నీ సర్ది ఊడ్చేసరికి నాకు పది నిమిషాలు టైం పట్టింది. మా సాయికి నీళ్ళు పెట్టాను, స్కూల్ టైం అవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా ఈ గది ఉంది, ఈ గది దుప్పట్లో మడతేస్తున్నాడు అనమాట మా సాయి. కొంచెం హెల్ప్ చేసి ఇస్తాడు ఉదయాన్నే నాకు. ఇంకా ఈ గది చూడండి, ఇవన్నీ ఎత్తి సర్దాలంటే నాకు ఇక్కడ కూడా ఒక పది నిమిషాలు పట్టిద్ది. నైట్ మిషన్ పెడతాను కదా, తొమ్మిదిన్నర పది అవుతుంది. ఇంకా ఇదంతా క్లీన్ చేసేంత ఓపిక అయితే ఉండదు మొత్తం.
తీయాలి ఇప్పుడు. ఇప్పటికే చాలా టైం పట్టింది. చెత్త అంతా క్లీన్ చేసుకొని ఇది ఒక్క పీసు అతుక్కున్న కాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది వెనకమాలే. అసలుకి ఇదంతా తీసుకోవడానికి ఒక పది నిమిషాలు. ఈ వర్షం ఒకటి మధ్యలో బయట పనులు ఏం చేసుకోలేదు, చేసుకోవాలి. వర్షం నీళ్ళు కూడా మాకు లోపలికే వస్తాయి, ఎందుకంటే పైన అంత గ్యాప్ లేదు, వచ్చేస్తుంది అన్నమాట. అలానే చేసుకుంటూ ఉండాలి. సాయి చూడండి అలా ఇదిలిస్తున్నాడు బెడ్ అంతా. రోజు ఉదయం లేచినాక ఇలా ఇదిలిస్తాము, మళ్ళీ పడుకోబోయేటప్పుడు ఇలాగే ఇదిలిచ్చి బెడ్షీట్ అనేది మార్చుకొని పడుకుంటాడు అనమాట మా సాయి. రెండు బెడ్ బెడ్లు అయితే వేస్తాము, రెండు దుప్పట్లు అయితే దీని మీద. బెడ్ మీద డైరెక్ట్గా పడుకోకూడదు, అందుకని రెండు అయితే వేస్తాము. అడుగున ఈ మందపాటిది వేస్తాం అనమాట. తర్వాత దానిపైన వేరే బెడ్షీట్ వేస్తాము. వేయినానా ఊడ్చేస్తాను. ఇంకా మా సాయి పూజ చేశాడనమాట. స్కూల్కి టైం అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పాపం స్నానం చేసేసి పూజ అంతా చేశాడు. చాలా నీట్గా చేస్తాడు, పూలు కూడా బాగా అలంకరిస్తాడు అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది. కానీ ఇంకా వాడి కోసం దోశ అయితే వేస్తున్నాను. ఈరోజు టీచర్స్ డే అయినా కూడా స్కూల్ ఉందంట, అందుకే వెళ్తున్నాడు. దోశ ఇల్లంతా చక్కగా నీట్గా ఊడ్చేసాను, తుడిచాను. బయట ఇంకా వర్షం పడుతుంది, అయినా కూడా మొత్తం కడిగేసాను అనమాట. ముగ్గు వేసుకోవడానికి అయితే లేదు, వర్షం పడుతూనే ఉంది కదా. మిషన్ దగ్గర కూడా అంతా నీట్గా శుభ్రం చేసేసాను, తీసాను. రోజు కంపల్సరీగా తుడవాలండి, లేకపోతే చాలా డస్టే ఉంటుంది. మిషన్ దగ్గర చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, అవన్నీ కాళ్ళు కత్తుక్కోకుండా నీట్గా తుడిచేయాలి ఏ రోజుకి ఆ రోజు, లేకపోతే అసలు ఉండలేము ఇంట్లో. ఇంకా ఉదయాన్నే మా ఇంట్లో దీపారాధన అయితే కంపల్సరీ ఎవరొకరు చేయాల్సిందే. మా ఇంట్లో రోజు దీపం వెలగాల్సిందే, అదొక్కటే నేను కోరుకుంటాను. ఎవరు చేసినా ముందు దీపారాధన చేయండి అని చెప్తాను. వాళ్ళు లేకపోతే రోజు నేనే చేయాలి. ఇంకా వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నారంటే వాళ్ళే చేస్తారు. అందుకే పిల్లలకు కూడా నేర్పిస్తాను, మనకు టైం కుదరినప్పుడు వాళ్ళే చేస్తారు. ఈరోజు టీచర్స్ డే కదా సాయి, నువ్వు ఏ టీచర్వి?
సార్.
సార్వా? ఏ సారు?
మ్యాథ్స్.
మ్యాథ్స్ సార్ అంట. అమ్మో నాకు మ్యాథ్స్ రావు.
మా సాయి ఈరోజు మ్యాథ్స్ సార్ అంట. ఇలాంటి షర్ట్లు వేసుకున్నాడా సాయి? ఏరి కోరి తీసుకున్నాడు అనమాట వైట్ షర్ట్ మా సార్కి. నేను ఈరోజు మ్యాథ్స్ సార్ అని. సరే sir, happy teachers day.
Thank you.
చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, టీచర్స్ డే అప్పుడు ఇలానే చేస్తాం కదా. మా పాప హాస్టల్లో ఉంది, ఇప్పుడు శారీ పంపించమంది, కట్టుకుంటా అలా కట్టుకునిద్దంట.
Hindi madam.
ఆవిడ హిందీ మేడం అంట. చక్కగా దీపారాధన చేశాడు కదా, ఇంకా కొంచెం టైం ఉంది. టిఫిన్ అయితే తింటున్నాడు అనమాట. దోశ వేసా కదా, అదైతే తింటున్నాడు మా మ్యాథ్స్ సారు ఈరోజు. మీ బస్సేనా బాబా? బస్సు వచ్చిందంట చూడండి, బాక్స్లో పెట్టిస్తారా? ఇలానే ఉంటుంది హడావిడి. ఇద్దా వాటర్ పోసుకున్నావా ఏందమ్మా? ఇంక ఇలానే ఉంటుంది ఉదయం హడావిడి అనమాట. పాపం వాడు తినని కూడా తినలేదు, బాక్స్లో వేసుకొని వెళ్ళిపోయాడు. అలా ఉంటుంది. పాప ఉదయం అసలు తినలేడులేండి, వాడికి వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది. బాక్స్లో పెట్టిస్తే స్కూల్లోకి వెళ్ళి తింటాడు. ఈరోజు ఇంకా అన్నం కూర కూడా వండలేదు కదా, మధ్యాహ్నానికి అయితే వచ్చేస్తాడు. అందుకని టిఫిన్ వేసి పెట్టాను. రెండు దోశలు, ఒకటి ఎగ్ దోశ, ఒకటి ప్లెయిన్ దోశ అయితే వేసి పెట్టేశాను. ఇది మా పాప కోసం వేస్తున్నాను, తనకు కూడా బాక్స్ పంపించాలి కదా ఈరోజు. దోశలు అయితే వేస్తున్నాను, వేసి తనకు కావాల్సినవి తనకు పంపించాలి. స్కూల్ ఉన్నా లేకపోయినా మనం బిజీగా ఉండటం మటుకి మానలేము, ఏదో ఒక పని ఉంటుంది మనకి. ఇంకా స్కూల్ లేకపోతే ఇంకా పని ఎక్కువ అనమాట. స్కూల్ ఉంటే టక్కన ఒకే పని అయిపోతుంది. ఇదిగోండి మా పాపకు కూడా ఇవాళ టీచర్స్ డే కదా, శారీ అయితే పంపిస్తున్నాను. ఇది నా శారీ కదా. మా పాప అయితే చాలా సన్నగా ఉంటుంది కదా, తనకి బ్లౌజు సెట్ అయ్యేలాగా చుట్టుపక్కల కుట్లు అనేది వేసేసాను. ఇంకా మెడ కూడా జారకుండా ఇలా బ్యాక్ సైడు నాది స్టార్ నెక్, దీనికి ఇలా కుట్టు అయితే వేసాను. ఇలా వేస్తే గూడలు జారకుండా ఉంటాయి, తనకు సెట్ అయ్యిద్ది అనమాట. మనీ పెద్ద నెక్కులు కదా, ఇంకా నాకు పెద్దగా థ్రెడ్స్ కట్టుకునే అలవాటు కూడా లేదు, అందుకని థ్రెడ్స్ కట్టుకోకపోయినా ఇలా బ్యాక్ సైడ్ ఇంత మేర కుట్టు వేసుకున్నామంటే పిల్లలకి జారకుండా ఉంటుంది. సైడ్ కూడా ఇంకా ఖర్చు చాలానే ఉంటుంది కదా, నేను కుట్టు అయితే వేసుకున్నాను, తర్వాత ఉప్పు తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పువ్వులు కూడా పంపిస్తున్నాను టిఫిను. ఇంకా మా వారు చూడండి బండి స్టార్ట్ చేశారు, అంటే రమ్మని అర్థం, తీసుకెళ్ళి ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు తను కూడా రెడీ అవుతుంది. ఫోటోలు వీడియోలు తీసుకునే అంత అనుమతి లేదు స్కూల్లోకి, లేకపోతే అవి కూడా తీసుకోవచ్చు. సరే పంపించేద్దాం ఇవి. ఇంకా వీడియోలో చూపెట్టలేదు కానీ ఇంకా తనకు కావాల్సిన గాజులు, నెక్ పీసు అంటే దండ, కుచ్చిళ్ళు పిన్ను ఇవన్నీ పంపించాలండి. ఆడపిల్లలు అంటే ఆ మాత్రం రెడీ అవ్వాలి కదా, అందులో ఎప్పుడో ఒకసారి రెడీ అవుతారు. ఈ టెన్త్ క్లాస్ కదా, చిన్న మెమొరీగా ఉంటుందని చెప్పేసి పంపించేశాను. ఇంకా పిల్లలకు కూడా ఎగ్ దోశ అయితే వేసాను. ఇవన్నీ సర్దుకోవాలి. బయట గిన్నెలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలి ఇప్పుడు. ముందు పిల్లల పని అయిపోయింది కదా.
ఇంకా మా వారు ఇప్పుడు వెళ్ళారన్నమాట ఇచ్చి రావటానికి. ఇంకా ఆయన వచ్చినాక ఆయనకు కూడా టిఫిన్ వేసేసి, ఒకసారి టిఫిన్ గిన్నెలన్నీ పడతాయి, అన్నీ కడిగేసి బట్టలు అయితే పిండేసినాక మిషన్ పని మళ్ళీ మొదలన్నమాట. ఇంక ఇలానే సైకిల్ తిరుగుతూనే ఉంటుంది, ఖాళీగా ఉండే ప్రసక్తే లేదన్నమాట. ఈ వర్షాల కారణంగా చాలామంది ఖాళీగా ఉంటున్నారు, పనులు ఏం లేకుండా. కానీ టైలరింగ్ నేర్చుకోవడం నాకు బెస్ట్ ఆప్షన్ అనిపించింది. ఖాళీ అనేది లేదు. చాలా జాకెట్లు ఉన్నాయి కుట్టాల్సినవి, ఇవన్నీ కుట్టాను. అసలు హెమ్మింగ్ చేయడానికి టైం లేదనమాట. ఎన్ని బ్లౌజులు కుట్టానంటే అవన్నీ ఇక్కడ ఇరికిచ్చాను, కానీ ఇవన్నీ హెమ్మింగ్ చేయాల్సినవే. టైం దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం చేయటం, బ్లౌజ్ తిప్పి మడతేసి అక్కడ పెట్టడం అన్నమాట. అట్లా ఉంటుంది నా పరిస్థితి. నీట్గా హెమ్మింగ్ చేసే వాళ్ళు దొరికితే బాగుండు అనిపించిద్ది ఒక్కోసారి అయితే. ఇంక ఈ వర్షంలోనే పని అంతా చేసుకోవాలి. నాకు ఇల్లంతా ఇలా నీట్గా ఉంటే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. పూజ చేసినా కూడా పూజ చేసుకోవటం, ఇల్లు నీట్గా ఉంచుకోవటం, నా పనులు నేను చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. మనం ఇష్టంగా చేసుకుంటే ఏ పని కూడా కష్టం అనిపించదు. ఇంకా ఒకసారి పని అయిపోయింది కదా, వంట పని కూడా చేసేస్తున్నాను. రోజైతే ఉదయానికి అయిపోయేది. ఈరోజు పప్పు చేద్దామనేసి దోసకాయ పప్పు. ఇంకా పప్పులు చారులు మా వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఇంకా అవే మ్యాక్సిమం అవే అయిపోతాయి, అవే చేయాల్సి వచ్చింది. అదిగోండి దోసకాయలు అండి, దోసకాయ వేసి పప్పు అయితే వండుతాను. ఈరోజు కూర అదేనమాట, దోసకాయ పప్పు. ఇంకా నిన్న చేసిన దొండకాయ ఫ్రై అవుతుంది, ఇంకా దాంతోనే సరిపెట్టేస్తాను ఈరోజు. ఇప్పుడు చేశానంటే కూర రెండు పూటలకు వస్తుంది అనమాట. అందుకే పనిలో పని కడిగి పెట్టేస్తున్నాను. ఒకే పనిలాగా ఉంటుంది కదా, పప్పు నానితే బాగా ఉడుకుతుంది కదా, అందుకని చెప్పి కడుగుదామని తీసుకువెళ్తున్నాను. మాకైతే ఇప్పుడు పంపులు వస్తాయి. ఉదయం ఐదు గంటల కాడ నుంచి ఎనిమిది గంటలకి పంపులు వస్తూనే ఉంటాయి. ఇక తర్వాత ఆగిపోతాయి. ఈలోపు పని చేసుకోవాలి. ఆ లోపు పనులు అవ్వవు, ఇంట్లో పనులే అవ్వు, బయట పనులు ఏమవుతాయి చెప్పండి. ఇంకా విజయవాడలో ఉన్న ప్రజలు ఇంక ఎక్కడెక్కడ వర్షాల వల్ల చిక్కుకున్నారో వాళ్ళందరూ తొందరగా సురక్షితంగా ఉండాలని, ఇంకా తొందరగా ఈ గంగమ్మ తల్లి శాంతించాలని మనందరం దేవుణ్ణి ప్రార్థిద్దాము. వాళ్ళు తొందరగా బయటపడాలి. ఇంకా ఇటు ఇటువంటివి చాలా జరగకుండా ఉండాలని కోరుకుందాము. చాలామంది తమ జీవితాలని పోగొట్టుకున్నారు, ఉపాధిని పోగొట్టుకున్నారు. అట్లాంటి పరిస్థితి అయితే ఎవ్వరికి రాకూడదండి. ఒక్కోసారి తప్పవు. చాలా చాలా రోజుల తర్వాత ఇలాంటి వరదలు వస్తున్నాయంట. ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి అని అనుకుంటున్నారు, కానీ ఎందుకో నాకు అర్థం కాదు.
మొన్నటిదాకా వర్షాలు లేవనుకున్నాం కదా, ఇప్పుడైతే మంచిగా వర్షాలు పడినాయి అనుకునే లోపు ఇలాంటి వరదలు వచ్చి చాలామంది జీవితాలను అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఇటువంటి సమస్యలు తలెత్తకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ దుర్గమ్మ తల్లి దయ ఉండి ఆ విజయవాడని కాపాడాలి, ఇంకా అక్కడ జనాలను కూడా రక్షించాలి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watch my video. Thank you. Bye bye.